గోదావరి కంటికి చెందిన లఘు చిత్ర దర్శకుడు చంద్రపాల్ నటించి దర్శకత్వం వహించిన అల వృద్ధాశ్రమంలో లఘు చిత్రానికి మంచిర్యాల రవి కిరణాల ఆర్ట్స్ వారు నిర్వహించిన బాపు రమణ స్మారక పురస్కారాలలో స్పెషల్ జ్యూరీ అవార్డు ప్రకటించారు ఆదివారం మంచిర్యాలలో నిర్వహించిన ప్రతిభ అవార్డులు రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమంలో నిర్వాహకులు అతిథుల చేతుల మీదుగా చిత్ర దర్శకులు చంద్రపాల్ కు మొమెంటో సర్టిఫికేట్ అందజేసి అభినందించారు కార్యక్రమంలో తెలంగాణ ప్రొడ్యూసర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ సభ్యులు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కుమార్ యాదవ్ సీనియర్ దర్శకులు దామర శంకర్ సంస్థ నిర్వాహకులు రవి పాల్గొన్నారు కాగా గోదావరి కణికి చెందిన మేజిక్ రాజా చంద్రపాల్ ప్రధాన పాత్రదారులుగా హరి పులియాల సతీష్ కుమార్ సోగాల వెంకటి నటించిన అల వృద్ధాశ్రమంలో గతంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో ప్రదర్శించబడి పలువురు ప్రముఖులు ప్రశంసలు అందుకుంది నాన్న ఒక వారం పది రోజులే నాన్న తర్వాత నేను వచ్చి తీసుకెళ్తా సరేలేరా వారం పది రోజులే కదా ఎంత అలా గడిచిపోతాయి నువ్వు బాధపడద్దు నాన్న నాకేం బాధ లేదు లేరా నువ్వు బాధపడకు సరేనా ఓకే నాన్న నాన్న ఫోన్ నిర్వాహకుల దగ్గర కూడా కొంత డబ్బు పెట్టా అవసరం ఉంటే వాడుకో నా ఆకు ఏమి అవసరం పడతాయో సెల్ ఫోన్ రీఛార్జ్లు వేరే ఏమన్నా పనులుంటే వాడుకోనా అయ్యో పెద్దవారు మీరు నాకు నమస్కారం పెట్టద్దు సార్ పర్వాలేదు సార్ నాన్నను బాగా చూసుకోండి సార్ ఇక్కడ నుండి మీ నాన్నగారి పూర్తి బాధ్యత మాది నిశ్చింతంగా ఉన్నాడు సార్ మీరు సరే నాన్న నేను వెళ్ళొస్తా మరి జాగ్రత్త నాన్న అందరినీ అడిగిందని చెప్పి నమస్కారం అండి నమస్కారం అండి నన్ను రాజా రామ్మోహన్ అంటారు నా పేరు అండి నేను ఇక్కడ వారం పది రోజులుండ ఎందుకంటే మా వాడు ఎనభై లక్షల రూపాయలు పెట్టి కొత్త ఇల్లు కొంటున్నాడు నన్ను చూసుకునే వారు లేరని ఇల్లు షిఫ్టింగ్ మళ్ళీ వచ్చి తీసుకెళ్తాడు మా వాడు ఇతకు ఏం చేస్తాడండి మీ వాడు మా వాడు పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో మేనేజర్ అండి అరే మర్చిపోయా వాడింటికి చేరాడో లేదు ఫోన్ చేసి తెలుసుకుందాం అనుకున్నా నేను రా నానా మీటింగ్లో ఉన్నా తర్వాత కాల్ చేస్తా నిన్నొక్కటే అడుగుదామని ఫోన్ చేశాను రా ఫోన్ చేసావా లేదా చెప్పాను కదా బిజీగా ఉన్నానని కొంచెం తర్వాత ఫోన్ ఓకే ఇంతకీ ఏమన్నాడండి సుపుత్రుడు కొంచెం ఆగిన తర్వాత ఫోన్ చేస్తానని ఫోన్ పెట్టేశాడండి ఏళ్ళ తరబడి ఉన్నానండి ఇక్కడ ఎన్ని చూశాయి నా కళ్ళు మీరు కూడా ఈ స్థలానికి ఎంత తొందరగా అలవాటు పడితే అంత మంచిది ఏం మాట్లాడతానులేండి మీరు నా కొడుకు అట్లాంటి వాడు కాదండి నేనంటే చాలా ప్రేమ అండి వాడికి అయినా నేను ఇక్కడ ఎట్లా ఉంటానండి మా వాడిని వదిలేసి కుదరనే కుదరదు ఈ స్థలం కూడా అంత చెడ్డదేం కాదు ప్రశాంతంగా ఉంటుంది సుఖంగా ఉంటుంది టైంకు అన్నం దొరుకుతుంది అప్పుడప్పుడు కొత్త స్నేహితులు కూడా వస్తూ ఉంటారు నేనైతే చెబుతున్నా రామ అంటూ హాయిగా జీవితాన్ని గడిపేయండి ఏమండి నేను అనకూడదు కానీ అంటున్నా మీకు నన్ను చూస్తే ఈర్ష అండి ఎందుకంటే నా కొడుకు నన్ను తీసుకుపోవడానికి వస్తాడు అది మిమ్మల్ని మిమ్మల్ని తీసుకుపోవడానికి ఎవ్వరూ రారు అందుకే మీకు ఈర్ష చెప్పాను కదా నాన్న బిజీ అని తర్వాత మాట్లాడతా అబ్బా చంద్రశేఖరం గారు వదిలేయండి వాళ్ళు ఫోను లిఫ్ట్ చేయరు నాన్న నేను రా లేదు బిడ్డ నువ్వు మర్చిపోతున్నావురా నన్ను ఇక్కడ జాయిన్ చేసి నిలైంది బిడ్డ వస్తానా ఇంకా చంద్రశేఖరం గారు నా మాటలు మీకు తప్పుగా అనిపిస్తాయి కానీ నా మాట వినండి వాళ్ళు వస్తారని నమ్మకం పెట్టుకోవడం వల్ల ఏం ప్రయోజనం లేదు ఏదైతే జరుగుతుందో ఓపిగ్గా అలవాటు చేసుకోవడమే మన ఖర్మింటే అదే మన తలరాత మీ తలరాత అండి కానీ నా కొడుకు నన్ను నా కొడుకు వచ్చి తీసుకెళ్తాడు తప్పకుండా తప్పకుండా వచ్చి తీసుకెళ్తాడు నన్ను నా కొడుకు అప్పుడు అప్పుడు చెప్తా కానీ నాకు అర్థం కాని విషయం ఒకటే నా కొడుకు నేను లేకుండా ఎట్టే ఉంటున్నాడోనండి అదే నాకు అర్థం కావట్లేదు చంద్రశేఖరం గారు నాకు కూడా ఉందండి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి మీ కొడుకు రావాలని కానీ నాకు తెలుసు నాకు తెలుసు ఈ వృద్ధాశ్రమానికి ఒక్కసారి వచ్చిన వాళ్ళు అంత ఈజీగా బయటకు పోరు పోరు ఏం మాట్లాడుతున్నాండి మీరు నాకు ఇక్కడ ఒక్క నిమిషం ఉండాలని లేదు ఇప్పుడే మా అబ్బాయికి ఫోన్ చేస్తా తర్వాత నన్ను ఇవాళనే తీసుకుపోమని చెప్తా చూస్తేనే ఉండండి ఇవాళనే వచ్చి నన్ను తీసుకెళ్తాడు నాన్న నేను రా ఇవ్వాలనే నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి వెంటనే వచ్చి తీసుకెళ్లిపోవాలి నాన్న నాకు డ్యూటీలో ప్రెషర్ ఎక్కువగా ఉంది అందుకే నేను ఏమంటున్నాను అంటే మీరు ఇంకా కొన్ని రోజులు అక్కడే ఉండండి ఓకేనా నేను వస్తానా గారు ఈ ఫోన్ రిపేర్కి వచ్చినట్టుందండి మీరు ఒకసారి చూస్తారా ఏది ఇవ్వండి నా ఫోన్ కు డైల్ చేసి చూస్తాను చూడండి పోవట్లేదండి చంద్రశేఖరం గారు మీ ఫోన్ పని రిపేర్ అవసరమైంది మీ ఫోన్ కాదు ఏమైంది సార్ ఫోన్ కట్ అవుతోందండి మా అబ్బాయి ఫోటో అక్కడ ఉంది ఇవ్వరా మళ్ళీ ఒక్కసారి చేయండి సార్ ఫోన్ కట్ అవుతోంది చంద్రశేఖరం గారు చంద్రశేఖరం గారు చంద్రశేఖరం గారు చంద్రశేఖరం గారు నాకిది మొదటిసారి కాదు నా కళ్ళ ముందు ప్రాణాలు విడిచిన మొదటివాడు కాదు చంద్రశేఖరం ఎందుకు ఎందుకంత నమ్మకం పెట్టుకున్నాడు నమ్మకాలతోని గుండెకు గాయాలే మిగుంటాయి ఎందుకు ఎందుకు పిల్లలు మమ్మల్ని వదిలేసిపోతారు ఇక్కడ ప్రతిరోజు చావడానికి ఉన్నారా ఎవరైనా ఉన్నారా ఇక్కడ వాళ్ళ కొడుక్కి చెప్పండి అన్న వారం పది రోజులైతే వచ్చి ఆ సామాన్ని తీసుకెళ్ళమని చెప్పండి ఇంద్రశేఖరం గారిని కూడా తీసుకెళ్ళమని చెప్పండి తీసుకెళ్ళమని చెప్పండి తీసుకెళ్ళమని చెప్పండి ఒకరు పోయారో లేదు మరొకరు వచ్చారు అదేం లేదు మా అయితే ఓ వారం పది ఉంటా ఆ తర్వాత నా కొడుకత్తాడు నన్ను తీసుకుపోతాడు నేను ఇక్కడ వారం పది రోజులు నేను ఇక్కడ మా అయితే ఓ వారం పది రోజులుంటా